హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తుంది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, తిరుమలగిరి, అల్వాల్, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేట, కూకట్పల్లి, బాచుపల్లి, సనత్ నగర్, ముషీరాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఖైరతాబాద్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. రహదారులపైకి భారీగా వరద నీరు చేరడంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాయంత్రం సమయంలో పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. భారీ వర్షాల కారణంగా నగరంలో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. మరోవైపు మరో రెండు గంటల్లో హైదరాబాద్ నగర వ్యాప్తంగా అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ Red Alert ప్రకటించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. సహాయం కోసం toll free number zero four zero two triple one double one double one number ఏర్పాటు చేశారు. మెదక్, సిద్దిపేట, రంగారెడ్డి, కామారెడ్డిలో శుక్రవారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. తెలంగాణ రాష్ట్రంలో ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. శుక్ర శనివారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నట్లు తెలిపింది. శుక్రవారం ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. శనివారం వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయనున్నట్లు తెలిపింది.